Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 320 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹320 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 480 రూపాయల వరకు అయితే పలికాయి. ₹350 to ₹480 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 530 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹530 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹120 to ₹200 third quality. ఇక కోలార్లో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 230 రూపాయల నుంచి 340 రూపాయల వరకు అయితే పలికాయి. ₹230 to ₹340 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 470 రూపాయల వరకు అయితే పలికింది. ₹350 to ₹470 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ఈ రెండు మార్కెట్లో ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.